హోంమంత్రి అనిత పేద విద్యార్థులకు సైకిళ్లు అందజేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో పర్యటించిన హోంమంత్రి అనిత Palteru ZP School విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. నియోజకవర్గం మొత్తం మీద ఇప్పటి వరకు 2600 సైకిల్స్ పంపిణీ చేసినట్లు వివరించారు. విద్యార్థుల చదువుకు పేదరికం, కుటుంబ నేపథ్యం ఇబ్బంది కాకూడదనే ప్రభుత్వం అండగా నిలుస్తుందని హోంమంత్రి అనిత తెలిపారు.
రాష్ట్ర హోంశాఖ మంత్రులు Vangalapudi Anitha గారి ఆధ్వర్యంలో సొంత నిధులతోటి నియోజకవర్గంలో చదువుతున్న 10th class విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సుమారు 2600 మందికి ఉచితంగా సంక్రాంతి కానుకగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ Payakaraopeta మండలంలో 900 సైకిళ్ళు రావడం జరిగింది స్టూడెంట్స్కి. పాల్తేరు గ్రామంలో సుమారు 64 మందికి 65 మందికి సైకిల్ పంపిణీ ఈరోజు గ్రామ పెద్దలు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు పద్దు గారు, వరాలు గారు, రఘు గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, స్కూల్ కమిటీ చైర్మన్ అందరి ఆధ్వర్యంలో వేళ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంలో మీ అందరం కూడా పాల్గొనడం. ఇది రాష్ట్ర చరిత్రలో ఆవిడ టీచర్ కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క కష్ట సుఖాలు తెలుసు కాబట్టి డ్రాప్ అవుట్ అవ్వకుండా 10th class చదివిన తర్వాత పక్క గ్రామాలకి Payakaraopeta కానీ తుని వెళ్ళి చదువుకోవాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కొంతమంది సహకరించరు కాబట్టి వాళ్ళని ఉద్దేశంలో పెట్టుకుని, ఆ స్టూడెంట్స్ని ఆ పేరెంట్స్ని ఉద్దేశంలో పెట్టుకుని పక్క గ్రామాలకు వెళ్ళి చదువుకునే ఉద్దేశంతో వాళ్ళకి ఈ సౌకర్యం కల్పించినందుకు మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున, కూటమి తరఫున ధన్యవాదాలు వంగలపూడి అనిత గారు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా చేసిన గ్రామ పెద్దలకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి ఆమెకి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఇచ్చి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడినందుకు ఆవిడకి అండగా ఉండాలని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ రాష్ట్ర హోంశాఖ.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.